హాయ్ అండి. ఫంక్షన్లో, పెళ్ళిళ్ళలో మనకి రుమాలి రొట్టి కాంబినేషన్ రెడ్ చికెన్ తింటాం కదా, ఆ రెడ్ చికెన్ ఇప్పుడు నేను చేయబోతున్నా. ఏమేమి వేయాలో మీకు చూపిస్తాను. పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా. ఇది ఏం గరం మసాలా అని మీకు తెలుసు, home made garam masala, food colour, ఒక 3 పచ్చిమిరపకాయలు, కారం పౌడర్ నేను 2 స్పూన్లు వేసుకుంటున్నా, అల్లం వెల్లిపాయ. ఇది ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు అది అంతా మిక్స్ చేసేసుకున్నా. ఇప్పుడు ఒక 1 కేజీ చికెన్కి హాఫ్ లీటర్ పెరుగు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ కొంచెం, ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు సాస్లు వేసుకోవాలి. టమాటా కెచ్చప్ అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట. వెనిగర్ కొంచెం, Red chilli, dark sauce, soya sauce. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా తీసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర పుదీనా రెండు కలిపి ఉందండి. ఇది ఫ్రై చేసిన ఆనియన్ మంచిగా క్రష్ చేసుకుంటే వేసుకోవాలి దీంట్లోనే. మొత్తం కలిపి మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే మనం ఆనియన్ ఫ్రై చేసినాం కదా, ఆ నూనె దీంట్లోనే పోసి మొత్తం కలిపేసుకోవాలి. అంటే దీనికి కరెక్ట్ అయినంత నూనె దీంట్లోనే ఉంది, అందుకనే మొత్తం పోసేస్తున్నా. ఇదంతా మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి 40 మినిట్స్ అట్లా నానబెట్టి చేసామంటే ఇంకా చాలా టేస్ట్ వస్తుందండి. నానబెట్టాలి ఖచ్చితంగా. ఫినిష్ అండి, మొత్తం మిక్స్ చేసేసినాం. దీంట్లో చింతపండు సాసు ఉంటే వేసుకోండి మీరు, అది వేసుకోవాలండి తప్పకుండా. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి లేదు నా దగ్గర.
ఓకేనా? ఇది ఒక 30 మినిట్స్ నానబెట్టేస్తాను నేను. ఆ తర్వాత ఎట్లయిందని మీరే చూస్తారు, చూడగానే టెంప్ట్ అయిపోతారు. ఓకేనా? ఇంకేం లేదండి, దీని ప్రాసెస్ అయిపోయినట్టే. 30 మినిట్స్ నానబెట్టిన తర్వాత స్టవ్లో పెట్టేయాలి. అంత ఈ కడాయితో అట్లా పెట్టేయాలి, అడుగు పట్టకుండా అప్పుడప్పుడు కలుపుతున్నారు. నీళ్ళ చుక్క అస్సలు వేయనే వద్దు. కావాలంటే కొంచెం ఒక గ్లాస్ పోసుకోవచ్చు. ఇంకా మనకి కొంచెం గట్టిగా వద్దు, కొంచెం లైట్గా గ్రేవీ కావాలనుకుంటే పోసుకోవచ్చు. ఈ చికెన్లో ఉన్న నీళ్ళు దిగుతుంది కదా వేడికి, అట్లనే కలుపుకుంటూ ఉండాలి అడుగు పట్టకుండా. అంతే. ఇంకా అది అయినాక చూద్దాం. చాలా చాలా సారీ అండి, నేను ఒకటి మర్చిపోయిన ముఖ్యమైన ఐటెం దీంట్లో వేసేది బాదం జీడిపప్పు రెండు మిక్స్ పట్టుకోవాలన్నమాట. అది బాదం 10, జీడిపప్పు 10 ఉన్నా పర్వాలేదు. అది కొంచెం ఇది కొంచెం ఇట్లా మెత్తగా మిక్స్ పట్టుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి మొత్తం. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్స్, మీకు చెప్పడం మర్చిపోయినా. ఇది ఖచ్చితంగా వేసుకోండి. మొత్తం మిక్స్ చేసేసి పెట్టేస్తా. తర్వాత స్టవ్లో పెట్టిన తర్వాత మీకు చూపిస్తా. 30 మినిట్స్ అయిపోయిందండి, నేను స్టవ్లో పెట్టేసుకున్నా. ఇంకా మనం అడుగు పట్టకుండా అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూనే ఉండాలన్నమాట. ఇంకా ఎందుకంటే నీళ్ళు పోయాం కదా, ఇంకా అయినాక చూద్దాం, కలిపేటప్పుడు చూపిస్తాను మీకు. చూసిరా, మనం నీళ్ళే పోయలేదు. పెరుగు, లెమను, చికెన్ వీటన్నిటి నీళ్ళు దిగిపోయి ఇట్లా అయిపోయిందండి. ఇది మంచిగా థిక్ కావాలి. అప్పుడు థిక్ అయిన తర్వాత మనకు రెడ్ కనిపించేస్తుంది, నూనె పైకి వచ్చేస్తుంది కదా, అప్పుడు చూద్దాం. చూడండి, లాస్ట్ వరకు ఫినిషింగ్ ఇట్లా అయిపోయిందండి. ఇంకా అయిపోయింది. దీంట్లో నుంచి కూర కూడా తీసేసిన నేను. మా ఆయనకు టైం అవుతుందండి. ఆఫీస్లో అందరూ ఒక్కొక్క ఐటమ్స్ తీసుకురావాలని వాళ్ళ టీం మాట్లాడుకున్నారంట, దానివల్ల నేను ఈ కూర చేసిన. ఇంకా బాక్స్లో పెట్టించేసిన సగం కూరని. ఇప్పుడు ఇది ఇట్లుంటుంది. ఇంకా లాస్ట్ వరకు నేను ఒక్క నీళ్ళ చుక్క కూడా వేయలేదండి. రొట్టికి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా బాయ్ అండి, మీరు ట్రై చేసి చూడండి రెడ్ చికెన్. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.